వైసీపీకి బిగ్ షాక్ తగిలింది. కీలక నేతలకు సత్తెనపల్లి పోలీసులు నోటీసులు జారీ చేశారు. జగన్ రెంటపాళ్ల ఘటనలో నూట పదమూడు మందికి నోటీసులు ఇచ్చారు. పీడీ పీపీ యాక్ట్ కింద పల్నాడు జిల్లా పోలీసులు నోటీసులు ఇచ్చారు. జగన్ పర్యటనలో అనుమతి లేకుండా ర్యాలీ, డీజే సౌండ్ ఏర్పాటు చేశారని పోలీసులు తెలిపారు. గత నెల పద్దెనిమిదిన సత్తెనపల్లి పర్యటనకు వచ్చిన జగన్ సత్తెనపల్లి పోలీస్ స్టేషన్ కు విచారణకు రావాలని నోటీసులు జారీ చేశారు. రైట్, మొత్తానికైతే ఇటు వైసీపీకి బిగ్ షాక్ తగిలిందని చెప్పాలి. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్.
ఎస్ శాలిని, ఏదైతే మరి ఇటీవల వైఎస్ జగన్మోహన్ రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పల్నాడు పర్యటనలో గందరగోళం సృష్టించినటువంటి పరిస్థితి మనం చూసాం. ఈ నేపథ్యంలోనే ఏదైతే జగన్ పల్నాడు పర్యటనలో ఇద్దరు వ్యక్తులు చనిపోవడం, అదేవిధంగా సింగయ్య సాక్షాత్తు వైఎస్ జగన్మోహన్ రెడ్డి కారు కింద పడినటువంటి నేపథ్యంలో ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంచలనంగా మారినటువంటి నేపథ్యంలో కూడా ఈ రోజు పల్నాడు జిల్లాకు సంబంధించి ఏదైతే ఆ పద్దెనిమిదో తారీఖు జగన్మోహన్ రెడ్డి పర్యటన నేపథ్యంలో ఏదైతే మరి ఇచ్చినటువంటి పోలీసులు ఇచ్చినటువంటి ఆ పర్మిషన్ ని బేఖాతరు చేస్తూ ఇష్టారాజ్యంగా కార్యకర్తలను తరలి తరలి రావడం, అదేవిధంగా ఇద్దరు వ్యక్తులు ప్రాణాలు కోల్పోయినటువంటి నేపథ్యంలో అనేక సమస్యలు లాండ్ ఆర్డర్లు తలెత్తినటువంటి నేపథ్యంలో కూడా పోలీసులు దాదాపు నూట పది మంది పైన కూడా ఆ కేసులు నమోదు చేశారు. మొత్తం నూట పది మందిలో మాజీ ఎమ్మెల్యేలు కూడా ఉన్నటువంటి పరిస్థితి కనపడుతుంది. మాజీ ఎమ్మెల్యే నరసరావుపేట ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, అదేవిధంగా అన్నాబత్తిన శివకుమార్, తెనాలికి సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యే శివకుమార్, అదేవిధంగా కాసు మహేష్, అదేవిధంగా మరి వైసీపీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి సుధీర్ భార్గవ రెడ్డి పైన కూడా కేసులు నమోదు చేశారు. ముఖ్య నేతల పైన కూడా కేసులు నమోదు చేశారు. ఎందుకంటే చాలా లోతుగా విచారణ చేపడుతున్నారు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం తీవ్ర స్థాయిలో పరిగణించింది. ఏదైతే జగన్ పర్యటనలో జరిగినటువంటి వ్యవహారాలు కానీ సంబంధించి కానీ, లాండ్ ఆర్డర్ వ్యవహారాలు కానీ, అదేవిధంగా మాజీ మంత్రి అంబటి రాంబాబు సాక్షాత్తు ఆ స్థానిక డిఎస్పీ పైన, నాగేశ్వరరావు పైన ఆ ప్రవర్తించినటువంటి తీరు, అదేవిధంగా వారు ఆ పోస్టర్లు చేసినటువంటి కామెంట్స్ కూడా పెద్ద దుమారం రేపినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఈ నేపథ్యంలోనే ఆ కొంతమంది నేతల్ని అదుపులో తీసుకొని విచారణ చేపడుతున్నారు. వారికి ముందస్తు నోటీసులు సర్వ్ చేసినటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఆ రోజు జరిగినటువంటి విషయాలకు సంబంధించి కూడా ఎందుకు ఈ విధంగా ప్రవర్తించాల్సి వచ్చింది, దీని వెనక ఏమైనా కుట్ర కోణం దాగి ఉందా అనే కోణంలో కూడా ఆ అటు డిఎస్పీ నాగేశ్వరరావు, అదేవిధంగా అమరావతికి సంబంధించిన సత్తెనపల్లి రూరల్కి సంబంధించినటువంటి డిఎస్పీ హనుమంతరావు కూడా విచారణ అయితే చేపట్టారు. ఏదైతే మరి మాజీ ఎమ్మెల్యేలకు కూడా విచారణ అనంతరం కూడా అయితే పోలీసులు ఎప్పుడైతే ఆ నోటీసులు ఇచ్చారో ఖచ్చితంగా మరోసారి విచారణకి హాజరు కావాలని కూడా పోలీసులు పోలీసులు సూచించినటువంటి పరిస్థితి. అయితే జగన్ కి ఒక భిక్షాక అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇటీవల పర్యటన నేపథ్యంలో రాబోయే రోజుల్లో అనేక కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా పోలీసులు కొంత ఆ పారదర్శకంగా వెళ్ళేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా ముందస్తు అనుమతులు ఇవ్వాలంటే కూడా నిరాకరించే పరిస్థితి ఏర్పడేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పటికే వైసీపీ నేతలు ఇదే ప్రస్ ఇదే విషయాన్ని ప్రస్తావిస్తున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా కేసులు పెడితే ఏదైనా పర్యటనలు ఉన్నప్పుడు కేవలం రద్దు చేసే విధంగా వైసీపీ పైన కక్ష సాధింపుల చర్యలు ఆ ప్రభుత్వం దిగుతుందంటూ కూడా మరి వైసీపీకి సంబంధించినటువంటి నేతలు విమర్శలు చేస్తున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా పల్నాడుకు సంబంధించినటువంటి వ్యవహారం రాష్ట్ర వ్యాప్తంగా రగడరేగింది. ఏదైతే మరి సింగయ్య చనిపోవటం కానీ, అదేవిధంగా మరో వ్యక్తి సత్తెనపల్లి టౌన్ లో చనిపోయినటువంటి నేపథ్యంలో కూడా ఏదైనా పూర్తి స్థాయిలో పోలీసు యంత్రాంగం దీనిపైన చాలా సీరియస్ గా తీసుకుంది. దీనిపైన బాధ్యులపైన చర్యలు తీసుకునే విధంగా కూడా అటు పోలీసు శాఖ కూడా అడుగులు వేస్తున్నటువంటి నేపథ్యంలో అటు జగన్మోహన్ రెడ్డి వ్యవహారం కానీ, అదేవిధంగా పర్యటనకు సంబంధించి పల్నాడు పర్యటన విచారణ అనంతరం కూడా ఎలాంటి చర్యలు తీసుకుంటారనేది కూడా వేచి చూడాల్సినటువంటి పరిస్థితి కనపడుతుంది. శాలిని.
రమేష్, ఇక్కడ మెయిన్ గా పోలీసులు అయితే అటు అనుమతి లేకుండా వాళ్ళు ర్యాలీ అలాగే డీజే సౌండ్ ఏర్పాటు చేశారని చెప్పారు. మరి ఇటు పోలీసులు అయితే నోటీసులు జారీ చేయడంపై అటు వైసీపీ నేతలు ఏమంటున్నారు?
ఎస్, అంటే మనం మొదటి రోజు నుంచి చూస్తున్నాం శాలిని, ఏదైతే కేవలం ముందస్తుగా కూడా జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు చాలా స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. జగన్మోహన్ రెడ్డి పర్యటనకు సంబంధించి కేవలం మూడు కార్లు మాత్రమే, వంద మంది పబ్లిక్ మాత్రమే అనుమతులు ఉన్నాయని ఆయన చాలా స్పష్టంగా జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు మీడియాకి వెల్లడించాడు. అదేవిధంగా నోటీసులు కూడా చాలా నీట్ గా ఆయన సర్వ్ చేసినటువంటి పరిస్థితి. అయితే ఈ నేపథ్యంలోనే అటు భార్గవ్ రెడ్డికి కూడా ఆయనకి పిలిచి కూడా ఏదైతే జిల్లా ఎస్పీ ఆఫీస్ పిలిచి కూడా వారు వ్యవహరించాల్సినటువంటి తీరు, జగన్ పర్యటనకి ఏ విధంగా ముందస్తుగా వెళ్లాలనేది కూడా ముందస్తుగా కూడా పోలీసులు చాలా బాధ్య బాధ్యంగా బాధ్యంతరంగా కూడా ఆయన జిల్లా ఎస్పీ చెప్పినటువంటి పరిస్థితి. అయితే వీటన్నిటి కూడా పూర్తి స్థాయిలో కూడా వారు ఎక్కడ కూడా పాటించలేదు అటు వైసీపీ నేతలు. మరి కేవలం ఆ రోజు పర్యటనకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి వస్తున్నటువంటి సమయంలో ఇష్టారాజ్యంగా అటు కార్యకర్తలను తరలించేటువంటి వ్యవహారంగానే, ఎందుకంటే జిల్లా పల్నాడు జిల్లాలో ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి. ఏడు నియోజకవర్గాలకు సంబంధించి కూడా తీవ్రంగా ప్రయత్నం చేశారు జగన్ పర్యటన సక్సెస్ చేయాలని. జగన్ పర్యటనని పోలీసులు అడ్డుకుంటున్నారు. ఎందుకంటే ముందస్తుగా కూడా అడ్డుకుంటుంటే పెద్ద మొత్తంలో కార్యకర్తలు వస్తే కానీ ఖచ్చితంగా పోలీసులను ఎదుర్కొనే విధంగా కూడా వైసీపీ నేతలు ఈ విధంగా వ్యవహరించారని కూడా అటు పోలీసులు అనుమానిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే కేవలం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కక్ష సాధింపుల చర్యలో భాగంగానే అటు వైసీపీ నేతల పైన కేసులు పెట్టారు. అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రి పైన, అది జగన్మోహన్ రెడ్డి అక్కడ వస్తున్నటువంటి సమయంలో డ్రైవర్ చేసినటువంటి తప్పుకి జగన్మోహన్ రెడ్డి పైన కేసులు ఎలా పెడతారంటూ ఇప్పటికే న్యాయ వ్యవస్థని ఆశ్రయించినటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా అటు ఆ కూటమి ప్రభుత్వం ఈ ఏదైతే ఆ పల్నాడు పర్యటన కానీ, చనిపోయినటువంటి సింగయ్య వ్యవహారం కానీ, అదేవిధంగా ఆ రోజు ఆ మరి ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి రప్ప రప్ప కోస్తాను అనే ఒక ఆ సినిమా డైలాగుల వ్యవహారం కూడా ఇప్పటికే చాలా తీవ్రంగా పరిగణించింది. దానికి సంబంధించి కూడా ముగ్గురు వ్యక్తుల్ని రిమాండ్ కి పంపించింది. సత్తెనపల్లి సంబంధించినటువంటి రూరల్ పోలీసులు అదుపులో తీసుకున్నారు. ఇప్పటికే రిమాండ్ ఖైదీలుగా ఉన్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఇలాంటి చర్యలకు మరొకసారి వైసీపీ నేతలు పాల్పడకుండా, ఎందుకంటే లాండ్ ఆర్డర్ సమస్య అంటే కేవలం పర్యటనలో భాగంగా అటు అసాంఘిక శక్తులు అక్కడ చేరుకొని ఈ విధంగా వ్యవహరిస్తున్నారనే కోణంలో పోలీసులు చాలా, ఎందుకంటే ఇది కేవలం వైసీపీ నేతలు వెనకుండి కుట్ర కోణం దాగి ఉందా లేదా వైసీపీ కార్యకర్తలు వ్యవహరించినటువంటి తీరా, ఇవన్నిటి కూడా ఖచ్చితంగా తేల్చేసేటువంటి అవకాశం ఉంది.
Right
సాక్షాత్తు హోంమంత్రి అనిత కూడా ఇదే విషయాన్ని ప్రస్తావించారు. సింగయ్య చనిపోయినటువంటి తీరు గాని, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి వచ్చినటువంటి పర్యటన.
right right thank you Ramesh. అమెరికాలోని టెక్సాస్ లో కుండపోత వర్షం కురుస్తుంది. భారీ వర్షాల కారణంగా ఇప్పటి వరకు యాభై ఒకటి మృతి చెందగా పలువురు గల్లంతయ్యారు. తాజాగా సమ్మర్ క్యాంప్ పైకి వరద దూసుకెళ్లిన ఘటనలో ఇరవై ఏడు మంది బాలికలు గల్లంతయ్యారు. కనిపించకుండా పోయిన వారి సంఖ్య మరింత పెరిగే అవకాశాలు ఉన్నాయని అధికారులు చెబుతున్నారు.
Me? Wow.
గ్వాడలుపే నది సమీపంలోని హంట్ అనే చిన్న పట్టణం వద్ద క్యాంపు మిస్టిక్ పేరుతో నిర్వహించే సమ్మర్ క్యాంపులో ఏడు వందల యాభై మంది బాలికలు పాల్గొన్నారు. వరద ప్రమాదం ముంచుకు రావడంతో అధికారులు కొందరు బాలికలను హెలికాప్టర్ ద్వారా తరలించారు. మిగతా వారిని వంతెన మీదుగా సురక్షిత ప్రాంతానికి తీసుకెళ్లారు. పలు రాష్ట్రాల్లో కురుస్తున్న వర్షాల కారణంగా మృతుల సంఖ్య పెరుగుతుంది. పలు చోట్ల వరద నీరు ఇళ్లకు చేరుకోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కొంతమందిని అధికారులు సురక్షిత ప్రాంతాలకు తరలించారు.
Like, get me the hell out of here. Look at that big old piece of the tree. It's not raining over there.
యుద్ధం తర్వాత తొలిసారి సుప్రీం లీడర్ అయతొల్లా ఖమేనీ ప్రజల ముందుకు వచ్చారు. సెంట్రల్ టెహ్రాన్లో జరిగిన ఓ మతపరమైన సమావేశానికి ఖమేనీ హాజరయ్యారు. ఇజ్రాయెల్తో జరిగిన భీకర యుద్ధం తర్వాత పరిణామాల అనంతరం ఖమేనీ ప్రజల చెంతకు వచ్చారు. ఖమేనీని చూసిన అక్కడి ప్రజలు ఒక్కసారిగా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఖమేనీ నివాసం, ఇరాన్ అధ్యక్ష కార్యాలయంపై ఇజ్రాయెల్ వైమానిక దాడులు చేసింది. దీంతో యుద్ధ సమయంలో అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. స్వల్ప విరామం తీసుకున్న ఖమేనీ ప్రజల మధ్య రావడంతో అక్కడి ప్రజలు హర్షం వ్యక్తం చేశారు. పదమూడేండ్ల వరకు పశువుల కాపరి సీన్ కట్ చేస్తే ఇప్పుడు డాక్టరేట్ పట్టా పొందాడు. చదువంటే వెలుగు, వెలుగుతోనే జీవితం అనే నానుడిని అక్షరాలా నిజం చేశాడు ఓ పాలమూరు యువకుడు. నేటి తరానికి ఆదర్శంగా నిలుస్తున్నాడు ఆ సరస్వతి పుత్రుడు. పశువుల కాపరి నుంచి పీహెచ్డీ డాక్టరేట్ వరకు సాగిన పరమేశ్వరుడి ప్రస్థానం స్ఫూర్తిదాయకంగా మారింది. చిన్నప్పుడు బడి ప్రాంగణం చూడని వ్యక్తి పరమేష్. పుస్తకం ఎలా ఉంటుందో తెలియదు. తల్లిదండ్రులు కూలీలు. వారు పనికి వెళ్తే ఇంట్లో చిన్నారులను చూసుకోవాల్సిన బాధ్యత ఇతనిదే. ఉదయం మేతకు పంపడం, రాత్రి వాటిని కట్టేయడం, రోజంతా ఆ జీవాలతోనే గడిచిపోయింది. అయితే చదువు మీద కోరిక తగ్గలేదు. చదువు అంటే పుస్తకాలు కావాలని, యూనిఫామ్ వేసుకోవాలని తెలియకపోయినా దసరా పండుగకి కొత్త డ్రెస్ గా స్కూల్ యూనిఫామ్ కుట్టించుకున్నాడు. అదే యూనిఫామ్ వేసుకుని ఊరిలో గుడి దగ్గర జరిగిన జాతరకు వెళ్లిన సమయంలోనే ఎంవి ఫౌండేషన్ కు చెందిన మౌలాలి అనే స్వచ్ఛంద సంస్థ ప్రతినిధి పరమేష్ ను గమనించారు. అప్పటి నుంచి ఆ యువకుడి దశ దిశ మారిపోయింది. పరమేష్ ను రాంపూర్ బ్రిడ్జ్ స్కూల్లో చేర్పించారు. పద్నాలుగేళ్ల వయసులో ఏడవ తరగతి బోర్డు పరీక్ష రాసి ఉత్తీర్ణుడయ్యాడు. ఆ తర్వాత బల్మూరు మండల కేంద్రంలోని వసతి గృహంలో ఉండి ప్రభుత్వ పాఠశాలలో పదో తరగతి పూర్తి చేశాడు. కల్వకుర్తిలోని గురుకుల జూనియర్ కాలేజీలో ఇంటర్మీడియట్ పూర్తి చేశాడు. తర్వాత హైదరాబాద్ సైఫాబాద్లోని సైన్స్ డిగ్రీ కాలేజీలో బీఎస్సీ చదివాడు. ఒక్క అడుగు వెనక్కి లేకుండా, ఒక్కసారి అసమర్థత చూపకుండా నిరంతరం ముందుకే సాగిపోయాడు. చదువుల గని ఓయూలో జియాలజీలో ఎంఎస్సీ చేశాడు. జియాలజీలో లోతైన అధ్యయనం చేయాలన్న తపనతో పీహెచ్డీ చేయాలని నిర్ణయించుకున్నాడు. ఆచార్య మురళీధర్ పర్యవేక్షణలో అమ్రాబాద్, పదరా మండలాల్లో భూగర్భ జలాలపై అధ్యయనం చేశాడు. తన పరిశోధన అంశాన్ని బలంగా మలిచాడు. చివరకు డాక్టరేట్ పట్టాను అందుకున్నాడు.
ఈరోజు పిహెచ్డి సాధించాలంటే దాని వెనకాల ఉన్న నా చిన్నప్పటి కష్టం. నేను అసలు స్కూల్ పోవడానికి రీజన్, నేను చిన్నగా ఉన్నప్పుడు స్కూల్కి వెళ్ళలేదు. Direct seventh class board exam రాసిన. అది ఏ విధంగా అంటే, మేము మా అమ్మ నాన్నకి ఐదు మంది సంతానం, అందులో నేను రెండో వాడిని. నాకన్నా పెద్దవాడు అన్న చదువుకుంటుండు, నా తర్వాత తమ్ముడు, చెల్లెలు, ఇంకో తమ్ముడు అందరు చదువుకుంటారు. నేను ఆ స్కూల్కి వెళ్ళాలని నాకు ఇష్టం ఉంది, కానీ వెళ్ళే పరిస్థితి లేకుండా ఉంది. ఎందుకంటే నేను నాలుగు సంవత్సరాలు, నాకు పది సంవత్సరాల వయసు ఉన్నప్పుడు నేను మా ఊర్లో ఒకరి దగ్గర జీతం ఉన్నా, బాల కార్మికునిగా ఉన్నా. ఆ నాలుగు సంవత్సరాల జీతం అయిపోయిన తర్వాత దసరా పండుగ రోజు మౌలాలి సారు నాకు ఒక దారిలో కలిసింది. చిన్న ఏం చదువుతున్నావు నువ్వు అని అడిగితే, సార్ నేనేం చదువుకోవట్లేదు, నేను జీతం ఉన్నా అని అంటే, మరి స్కూల్ యూనిఫామ్ వేసుకున్నావు కదా, ఈ స్కూల్ యూనిఫామ్ మీ అన్నదా లేకుంటే మీ తమ్ముందా అని అడగడం జరిగింది. లేదన్న, నాకు అందరూ దసరా పండుగ కొత్త బట్టలు కుట్టించుకుంటారు కదా, నేను అట్లా నాకు చదువుకోవడం ఇష్టము, నాకు చదువుకోవాలని ఇష్టంతోనే నేను స్కూల్ యూనిఫామ్ కుట్టించుకున్నా. కానీ ఇప్పుడు నా వయసు పద్నాలుగు సంవత్సరాలు, ఇప్పుడు స్కూల్కి వెళ్ళడం కష్టం కదా, నేను చదువుకోలేను అని చెప్పడం వల్ల, లేదు నువ్వు చదువుకోవచ్చు, నీకు సాధ్యమే అది. నేను ఈరోజు పిహెచ్డి సాధించాలంటే దాని వెనకాల ఉన్న నా చిన్నప్పటి
డాక్టరేట్ సాధించిన పరమేష్ కు ప్రశంసల వర్షం కురుస్తోంది. చిన్నప్పటి నుంచి ఆయన ఎంతో కష్టపడ్డారని గుర్తు చేసుకున్నారు స్థానికులు.
నేను చాలా రోజుల నుంచి, నేను చిన్నప్పటి నుంచి నేను పర్మిషన్, తమ్ముడు పర్మిషన్ చూస్తూనే ఉన్నా. కాకపోతే నాకైతే ఎక్కడైతే నాకు ఒక చదువుకున్నట్టు ఎప్పుడైతే కనిపించలేదు. ఎందుకంటే వాళ్ళ కుటుంబ పరిస్థితి లేదంటే చదివించ చ- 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 చదివించడానికి వీలు కాని పరిస్థితులు. సర్లే ఆయన లోపల ఇంత పట్టుదల ఉన్నారని ఆ ఆయన ఆయన లోపల మరి చదువుకోలే. మరి ఈ రోజు వంద పిహెచ్డి పట్టా వచ్చిందంటే నేను చాలా సంతోషిస్తున్నా. నేను డాక్టర్ పట్టా వచ్చిందంటే మరి నే- నేనే ఒంటరిగా ఫీల్ అవుతున్నా. మరి ఎప్పుడు మరి స్కూల్ పోలేదు ఏముంది, మరి ఎప్పుడు పోకుండా ఈ విధంగా పిహెచ్డి పట్టా సంపాదించడంటే ఆయన లోపల ఎంత పట్టుదల ఉంటే మరి రెగ్యులర్ గా మేము కాలేజీలో పోయి అవి స్కూళ్ళకి పోయి, కాలేజీలకు పోయి డిగ్రీలు డిగ్రీలు చదివిన వాళ్ళమే ఈరోజు చదివిన వాళ్ళమే ఖాళీగా ఉన్నాం. అంటే మేము ఏదో నామకావాస్త మేము చదువుకుంటూ వచ్చినాం, కానీ ఆయనకి ఎటువంటి ప్రోత్సాహం లేకుండా, కుటుంబ పరిస్థితులు సరిగా లేకుండా కూడా చదువుకోవాలన్న ఒక తపనతోని ఆ సెవెంత్ క్లాస్ చదివిన తర్వాత ఈ విధంగా టెన్త్ క్లాస్ చదివి ఈ విధంగా పిహెచ్డి పొంది ఆ పిహెచ్డిలో డాక్టరేట్ సంపాదించడం అనేది చాలా సంతోష సంతోషకరమైన విషయం. పొన్నాల వాసిగా పొన్నాల యువకుడికి ఈ విధంగా డాక్టరేట్ రావడం అనే విషయము సీఎం సార్ రేవంత్ రెడ్డి గారు కూడా తెలిసిన విషయం తెలిసింది. అందుకు ఆయన సీఎం అఫీషియల్ వెబ్సైట్ లో కూడా మన చింత పరమేశ్ని అప్రిషియేట్ చేయడం జరిగింది. అయితే నేను చాలా రోజుల నుంచి, నేను చిన్నప్పటి నుంచి.
రేవంత్ సర్కార్ స్విచ్ ఆఫ్ మోడ్ లో ఉందన్నారు మాజీ మంత్రి హరీష్ రావు. ఎగువ రాష్ట్రాలైన మహారాష్ట్ర, కర్ణాటకలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయని, తెలంగాణలో మాత్రం వర్షాభావ పరిస్థితులు నెలకొనడం దురదృష్టకరమని అన్నారు. ఎక్కడికక్కడ మోటార్లు ఆన్ చేసి రిజర్వాయర్లు, చెరువు, చెక్ డ్యాంలు, చెరువులు, కుంటలు నింపాలన్నారు. నిందలు వేయడంలో బిజీగా ఉన్నారని సెటైర్లు వేశారు. వరద నీటిని ఎత్తిపోసుకునేందుకు ఎవరికీ కనీస శ్రద్ధ, పట్టింపు లేదని హరీష్ ధ్వజమెత్తారు.
మన దగ్గర ఆశించిన స్థాయిలో వర్షాలు పడకపోయినా ఎగువ రాష్ట్రాలైనటువంటి మహారాష్ట్ర, కర్ణాటకల్లో మంచి వర్షాలు కురవడం వల్ల కృష్ణా, గోదావరి నదులలో నీళ్లు గతం కంటే ముందుగానే వచ్చాయి. ఈసారి ఈ వరదను ఒడిసిపట్టి రిజర్వాయర్లు, చెరువులు, చెక్ డ్యాంలు నింపుకోవాల్సినటువంటి ప్రభుత్వం ఇవాళ చోద్యం చూస్తూ ఉంది. ఎక్కడికక్కడ మోటార్లు ఆన్ చేసి రిజర్వాయర్లు, చెరువులు, చెక్ డ్యాంలు నింపుకోవాల్సినటువంటి అవకాశం ఉంటే ఈ ప్రభుత్వం ఏమో స్విచ్ ఆఫ్ మోడ్లో ఉంది. బీఆర్ఎస్ పార్టీ మీద కోపం ఉంటే మా మీద కక్ష సాధించండి, నో ప్రాబ్లం. కానీ రైతులు ఏం తప్పు చేశారు, రైతులకు ఎందుకు శిక్ష వేస్తున్నారని ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ప్రశ్నిస్తా ఉంది. సూటిగా ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం, వెంటనే కాళేశ్వరం మోటార్లు ఆన్ చేయండి, రిజర్వాయర్లు నింపండి, రైతాంగానికి మొదటి పంటకు నీళ్లు ఇవ్వండి. స్పష్టంగా అడుగుతున్నాం మేము, ఆలస్యం చేస్తే ఊరుకోం. ఇవాళ నీళ్లు కళ్ళ ముందు ఉన్నాయి, మోటార్లు రెడీ ఉన్నాయి, కరెంటు ఉన్నది, రిజర్వాయర్లు ఉన్నవి. తక్షణమే మోటార్లు ఆన్ చేయండి, రైతాంగానికి నీళ్లు ఇవ్వండి. లేదంటే మాత్రం స్వయంగా kcr గారి నాయకత్వంలో లక్షలాది మంది రైతులందరం కలిసి కన్నేపల్లికి కదులుతాం, మోటార్లు ఆన్ చేస్తామని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. ఐదు నెలలైనా ఎస్ఎల్బిసి టనల్ కుప్పగూలితే ఎన్డీఎస్ఏ రాదు, కిషన్ రెడ్డి పంపడు, ఎన్డీఎస్ఏ రాదు. ఎందుకు రాదు? కిషన్ రెడ్డి, రేవంత్ రెడ్డి కాంగ్రెస్ బీజేపీల మధ్య ఢిల్లీలోనేమో కొట్లాడతారు, గల్లీలోనేమో అలై బలై చేసుకుంటారు వీళ్ళు. ఈ రాష్ట్రంలో ఇద్దరు కలిసిపోయింది. కలవకపోతే ఎస్ఎల్బిసి టనల్ కుప్పగూలి ప్రాజెక్టు భవిష్యత్తు ప్రశ్నార్థకమైతే ఎందుకు ఎన్డీఎస్ఏ రాలేదు? నేను అడుగుతా ఉన్నా. ఇలా పోలవరంలో కూలిపోయింది, మరి అక్కడ ఎన్డీఎస్ఏ పోలే, ప్రత్యామ్నాయ డిజైన్లు చేసిండ్రు, రిపేర్ స్టార్ట్ చేసిండ్రు. ఇప్పుడు కొత్త డయాఫ్రేమ్ వాళ్ళు కడుతూనే ఉన్నారు. మరి ఆడ కట్టినప్పుడు ఈడెందుకు కట్టరు? ఈడ ఎన్డీఎస్ఏ పేరు మీద ఎందుకు కాలయాపన చేస్తున్నారు? అంటే పోలవరంకో నీతి, కాళేశ్వరంకో నీత, కాళేశ్వరంకో నీతి, ఎస్ఎల్బిసి టనల్కు ఇంకొక నీత.
ఇదంతా చిల్లర రాజకీయం చేస్తున్నారు. ఇలా ప్రజలకు కూడా అర్థమైపోయింది, కాంగ్రెస్ పార్టీ రైతు ప్రయోజనాల కంటే, రాష్ట్ర ప్రయోజనాల కంటే చిల్లర రాజకీయాలకు ప్రాధాన్యత ఇస్తా ఉంది. ఈయన పాలమూరు బిడ్డ అని పెద్ద మాటలు మాట్లాడతాడు. పాలమూరు జిల్లా ప్రజల నోరు కొడుతుండు, కడుపు కొడుతుండు రేవంత్ రెడ్డి. ఇప్పటికి ముప్పై ఆరు రోజులైంది శ్రీశైలంకు నీళ్ళు వచ్చి. బహుశా ఇవాళనో రేపో శ్రీశైలం గేట్లు ఎత్తేస్తారు. ముప్పై ఆరు రోజులైనా కల్వకుర్తి మోటార్లు ఆన్ చేయాలి ఇప్పటిదాకా. ముప్పై ఏండ్లు కల్వకుర్తి ప్రాజెక్టును నాటి తెలుగుదేశం కాంగ్రెస్ ప్రభుత్వాలు పట్టించుకోకపోతే kcr గారు మూడు లక్షల పదివేల ఎకరాలకు కల్వకుర్తిలో నీళ్లు ఇచ్చారు. ముప్పై ఆరు రోజులైంది శ్రీశైలంలో వరద వచ్చి, ఎందుకు కల్వకుర్తి మోటార్లు ఆన్ చేయరు? ఎందుకు మొదటి పంటకు నీళ్లు ఇయ్యరు? అంటే chandrababu నాయుడుకు మళ్ళీ పోయిన సంవత్సరం లెక్క నీళ్లు వదిలిపెడతావా? పోయినసారి ఏం చేసింది రేవంత్ రెడ్డి? కృష్ణా నదిలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత అతి తక్కువ నీళ్లు వాడుకున్నది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. అరవై ఐదు టీఎంసీలు ఆంధ్రప్రదేశ్కు గురుదక్షిణ కింద chandrababu కు దారదత్తం చేసిండు మిస్టర్ రేవంత్ రెడ్డి. ఎందుకు ఇచ్చిన అరవై ఐదు టీఎంసీలు? ముప్పై నాలుగు శాతం మనకు వాటా తాత్కాలిక ఒప్పందం ప్రకారంగా ఉన్నది. ఆ ముప్పై నాలుగు కూడా వాడుకునే తెలివి లేదా నీకు? ఇరవై ఎనిమిది శాతమే ఎందుకు వాడినావు? పదేండ్ల బీఆర్ఎస్ హయాంలో ఏ రోజు కూడా మేము రేవంత్ రెడ్డి ప్రభుత్వం వాడినంత తక్కువ నీళ్లు వాడలేదు. రేవంత్ రెడ్డి చేతగాంతనం వల్ల, ఈ ప్రభుత్వ నేరపూరిత నిర్లక్ష్యం వల్ల తెలంగాణలో పాలమూరు జిల్లాలో క్రాప్ హాలిడే ప్రకటించి కిందికి అరవై ఐదు టీఎంసీల నీళ్లు అదనంగా ఆంధ్రప్రదేశ్కి ఇచ్చి గురుదక్షిణ చెల్లించుకున్నాడు రేవంత్ రెడ్డి.